శ్రీ మహేశ్వర వ్రతం. ఈ వ్రతం ఎంతో అద్భుతమైనది. ఈ వ్రతాన్ని, ఈ వ్రతంలో ఉండే ఐదు కథలను సాక్షాత్తు ఆ పరమశివుడే చెప్పినట్లుగా చెప్తారు. ఈ వ్రతాన్ని చేసుకున్నవారు లేదా ఈ కథను మనస్ఫూర్తిగా విన్నవారికి ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, వేరే ఇతర సమస్యలున్నా సరే మనస్ఫూర్తిగా కథను విని ఆ స్వామిని నమస్కరించుకున్న వాళ్ళకి ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక కథలోనికి వెళ్దామా? ఇక కథ చెప్పుకునే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ పెట్టండి. శ్రీ మహేశ్వర వ్రతం మొదటి అధ్యాయం, శివశర్మ దివ్య కథ. శ్రీ పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. రోజులో ఒక్కసారైనా ఓం నమఃశివాయ అంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి. ఆ స్వామి నామాన్ని ప్రతిరోజు స్మరించేవారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు, అపమృత్యు భయం ఉండదు. భక్త సులభుడైన ఆ మహేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనబడే భక్తునికి ఈ వ్రతం అనుగ్రహించారు. ఈ వ్రతం నిర్మల మనస్సుతో స్వామినే స్మరిస్తూ ఆచరించిన వారికి పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది, సర్వ శుభాలు కలుగుతాయి. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల గ్రామాల్లో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రం, వ్యాకరణ శాస్త్రాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిపించాడు. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలచేవాడు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశ రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతీ క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరునే స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగా కనబడడం మానివేసింది. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోయింది. రోజు రోజుకి కంటి చూపు కూడా మందగించసాగింది. చూపు సరిగా కనబడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడిపోవడంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడూ ఆ పరమేశ్వరునే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు.
పరమేశ్వర, ఏమిటి ప్రారబ్ధం, ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా. కానీ పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ పాపఫలం తీరడంతో తన భక్తుని ఇంక రక్షించాలని తలచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణుల్లో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణుని నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులుగా ఉన్నారు. నా యందు దయతలచి ఈ బాధల నుండి విముక్తి పొందే మార్గం సెలవియ్యండి అని ప్రార్థించారు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు: నాయనలారా, మీ బాధ నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉన్నది. ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు. కొండ మీదకు మెట్లు సరిగా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటి చూపు సరిగా కనబడక ఆ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపై నుండి కిందకు దిగుతున్న భక్తులకు ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడిగాడు. వారు శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువే సమయం పడుతుందని అన్నారు. శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కగలనా అని తలచాడు. కానీ మనస్సులో ఆ వృద్ధ బ్రాహ్మణునే కనబడుతున్నాడు. ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకుని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకుని రొప్పుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చొనసాగాడు. అలా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతడిలో ఊపిరి పూర్తిగా పోయింది. ఇక ముందుకు వెళ్ళలేనని తలచి ఉన్న చోటనే కూర్చుండిపోయాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరి దగ్గరకు వచ్చి, స్వామి, నాతో రండి, మీరు తేలికగా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మను చేయి పట్టుకుని లేపాడు. శివశర్మకు ఆ భక్తుని చేయి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్తు ప్రసరించినట్లయింది. అంతే, అతడి చేయి పట్టుకుని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కనులు మూసుకుని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే, ఆశ్చర్యం! కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది. కంటి చూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుని దంపతులిద్దరూ ఎన్నో విధాల స్తుతించారు. అప్పటి వరకు తనను చేయి పట్టుకుని తీసుకుని వచ్చిన భక్తుని కోసం పక్కకి తిరిగి చూశాడు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనబడలేదు. ఆ చుట్టుపక్కలనే వెతికాడు, కానీ ఎక్కడా కనబడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకున్నారు. మహేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్రచేసి మరునాడు తమ ఊరు తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు శివశర్మ కాలు నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులు బతికినంతకాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివరన ముక్తిని పొందారు. ఓం నమః శివాయ, పార్వతీపతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః. శ్రీ మహేశ్వర వ్రతం రెండవ అధ్యాయం శంకరభట్టు కథ. సృష్టి మొత్తానికి కారణభూతుడు పరమేశ్వరుడు. సమస్త దేవతాగణమును ఆ పరమేశ్వరునిచే నిత్యం స్తుతిస్తూ ఉంటారు. రోజులో ఒక్కసారైనా పరమేశ్వరుని నామాన్ని తలుచుకున్నా ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి. అందున సంధ్యా సమయంలో శివనామ స్మరణ చేసేవారికి ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. ఈ సృష్టి మొత్తం వ్యాపించి ఉన్న ఆ పరమేశ్వరుని నిత్యం ప్రార్థించే వారికి సర్వ శుభాలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి అనారోగ్యం దరిచేరదు. బతికినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందుతారు. పూర్వకాలంలో కృష్ణా తీరంలో శంకరభట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. తన ఊరిలోని వేద పాఠశాలల్లో పౌరోహిత్యం విద్యను నేర్చుకుని చుట్టుపక్కల గ్రామాలలో పౌరోహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవాడు. ఎంతో సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉండేవాడు. భార్య, ఇద్దరు పిల్లలు సుఖంగా ఉండేవారు. నిత్యం ఆ భగవన్నామ స్మరణలో గడుపుతూ ఉండేవాడు. పౌరోహిత్యంలో మంచి పేరు రావడంతో సంపాదన కూడా బాగా పెరిగింది. ఇంతలో అతడికి యాభై సంవత్సరాల వయసు వచ్చింది. ఎంతో ధనం సంపాదించడం చేత అతడిలో అహంకారం పెరిగింది. దాంతో దైవభక్తి సన్నగిల్లింది. అనేక చెడు అలవాట్లకు లోనయ్యాడు. ఒకప్పుడు ఎంతో పేరుగల శంకరభట్టు అనేక వ్యసనాల బారిన పడి చివరకు భార్య పిల్లల చేత కూడా అసహించుకోబడే పరిస్థితికి వచ్చాడు. ఉన్న వ్యసనాలతో పాటు పరస్త్రీ వ్యామోహం కూడా ఎక్కువ అవడంతో ఊరివారందరూ కలిసి అతడికి గ్రామ బహిష్కరణ శిక్ష విధించారు. ఊరి నుంచి బహిష్కరించబడ్డ శంకరభట్టు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ అనారోగ్యం పాలై భిక్షమెత్తుకుని జీవింపసాగాడు. అలా ఒక్కొక్క ఊరిలో కొన్ని రోజులు గడుపుతూ కొన్ని రోజులకు మరో ఊరు చేరుకునేవాడు. ఒకనాడు ఉన్న ఊరి నుండి బయలుదేరి వెళుతూ మధ్యలో అరణ్య మార్గంలో చిక్కుకున్నాడు. ఎటు చూసినా కటిక చీకటి, దారి తెలియక తికమక పడ్డాడు. ఒక చెట్టు కింద నిద్రపోయాడు. రాత్రంతా అడవి మృగాల అరుపులతో నిద్ర సరిగా పట్టలేదు. ఉదయం లేవగానే నడక తిరిగి ప్రారంభించాడు. నీరసంగా ఉండడం చేత ఎక్కువ దూరం నడవలేకపోయాడు. ఇంతలో సాయంత్రమై చీకటి పడింది.
ఒంట్లో ఓపిక నశించి ఇంక మరణం తప్పదని తలచాడు. అప్పుడు శంకరభట్టుకి ఒక పాత భవనం కనిపించింది. ఆ భవనం అంతా పాడుపడి శిథిలావస్థలో ఉంది. అందులో చిన్న చిన్న గదులు అనేకం ఉన్నట్టు కనబడ్డాయి. నెమ్మదిగా ఒక గదిలోనికి ప్రవేశించాడు. ఆ రాత్రికి అక్కడ పడుకుందామని తలచాడు. అంతా దుమ్ము ధూళితో ఉంది. కాలికి ఎన్నో ముళ్ళు ఆకులు తగులుతున్నాయి. అక్కడ ఆకులను పక్కగా విసిరివేశాడు. అంతా కటిక చీకటి. ఆ భవనం ఏమిటో కూడా తెలియడం లేదు. నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా శరీరంలో ఓపిక నశించి నిద్ర కూడా పట్టలేదు. ఇంతలో తెల్లవారింది. అతనికి ఎదురుగా ఒక్కసారి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. శంకరభట్టుతో ఇలా అన్నాడు, నాయనా శంకరభట్టు, నీవు ఇంతకు ముందు ఎన్నో పాపాలు చేశావు. కానీ నిన్న రాత్రి తెలియక చేసిన నీ పనుల వలన నేను ఎంతో ప్రసన్నున్నయ్యాను. నిన్న నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి పర్వదినం. నువ్వు అడుగుపెట్టిన ఈ ప్రదేశం మహేశ్వరం అనే పేరుతో ఒకప్పుడు ఎంతో విరాజిల్లింది. ఇంతకాలం ఎవరూ పట్టించుకొనక ఇది శిథిలావస్థలో ఉంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నీవు దానిని శుభ్రపరిచే ప్రయత్నం చేశావు. అంతేకాదు, ఎప్పటి నుండో కింద పడి ఉన్న బిల్వదళాలను నీవు తెలియకుండానే ఒక పక్కనున్న నా శివలింగంపై విసిరావు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి నా ఆలయం శుభ్రం చేసి బిల్వదళాలతో నన్ను అర్చించిన భాగ్యం నీకు దక్కింది. ఈ క్షణం నుండి అన్ని ఐశ్వర్యాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి కనులు మూసుకొని నన్ను ప్రార్థించు అని ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. కనులు తెరచిన ఈశ్వరభట్టు తన గ్రామంలో ఉన్నాడు. ఇదంతా ఆ మహేశ్వర మహిమగా గ్రహించాడు. ఎటువంటి అనారోగ్యం లేదు, ఎంతో ఐశ్వర్యం కలిగింది. జరిగిందంతా భార్య పిల్లలకు ఊరివారికి చెప్పాడు. అటు తరువాత శంకరభట్టు ఎటువంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా ఎన్నో సత్కార్యాలు చేస్తూ ఆ పరమేశ్వరుని సేవిస్తూ కాలం గడిపి చివరకు ఆ మహేశ్వరునిలోనే ఐక్యమయ్యాడు. పరమేశ్వరుడంతటి దయామయుడు తెలియకుండానే తనను కొలిచిన శంకరభట్టుని ఎంతగానో అనుగ్రహించాడు. ఇక తెలిసి చేసే శివపూజ వలన ఎంత పుణ్యఫలం లభిస్తుందో చెప్పలేనిది కాదు. పరమేశ్వరుడు అల్పసంతోషి. ఒక్కసారి తన నామం స్మరించినా సమస్త ఐశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. మంగళకరుడు, సుప్రదుడు, ముక్తిప్రదాత అయిన పరమేశ్వరునికి ఇవే మన నమస్కారములు. ఓం నమః శివాయ, పార్వతీపతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః. శ్రీ మహేశ్వర వ్రతం మూడవ అధ్యాయం. శివదాసుని కథ. పరమశివుడు ఎంతో దయామయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగం. తనను నమ్మి కొలిచిన వారు ఈ పద్నాలుగు లోకాల్లో ఎక్కడ ఉన్నా నిత్యం కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. పరమేశ్వరునికి తనను కొలిచే భక్తుడు భేదవాడా ధనికుడా అనే భేదం లేదు. మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు, అతనికి సర్వ సంపదలు అనుగ్రహిస్తాడు. ఈశ్వరుడు అంటే అమితమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. ఈశ్వర శబ్దం సకల శుభాలకు సంకేతం. పూర్వకాలంలో గోదావరి తీరంలో శివదాసుడనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతడు ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పరాయణుడై ఎప్పుడూ శివనామాన్నే స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వరార్పణమస్తు అని తలుచుకునేవాడు. ఆ స్వామి దయ వలన శివదాసుకి ఆ ఊరి జమీందారు శేషయ్య ఇంట్లో గుమాస్తా ఉద్యోగం దొరికింది. అందుకు శివదాసు ఎంతో సంతోషించి బతికినంతకాలం ప్రతిరోజు క్రమం తప్పక శివుని అభిషేకం చేస్తానని అనుకున్నారు. ఆ ప్రకారం ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లోని శివలింగానికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేయడం ప్రారంభించాడు. శివదాసు తనకు ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మరిచేవాడు కాదు. ఎప్పుడైనా పనుల వలన రాత్రి నిద్రపోవడం ఆలస్యమైన తెల్లవారుజామునే లేచి తప్పక అభిషేకం చేయిందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా ఏమాత్రం లెక్క చేసేవాడు కాదు. అన్నింటికీ ఆ పరమేశ్వరుడే ఉన్నాడు అనేవాడు. శివదాసు అచంచల భక్తికి ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషపడి అతడి జీవితం సాఫీగా సాగిపోయేలా అనుగ్రహించాడు. రోజులిలా జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలివాన వచ్చింది. రాత్రంతా కుంభవృష్టి కురుస్తూనే ఉంది. ఉదయానికి కూడా తగ్గలేదు. శివదాసు ఆ వర్షానికి కూడా లెక్క చేయకుండా కోనేటికెళ్ళి స్వచ్ఛమైన నీరు తీసుకుని వచ్చి శివునికి అభిషేకం చేసి ఆ తర్వాత నెమ్మదిగా జమీందారు ఇంటికి చేరారు. వర్షం జోరుగా పడుతుండడంతో కొంచెం ఆలస్యమైంది. శివదాసుని చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకెంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అన్నాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడ్డాడు. జమీందారు ఈ విధంగా శివదాసుని ఎన్నో దుర్భాషలాడటం గమనించిన పరమేశ్వరుడికి ఎంతో కోపం వచ్చింది. పరమశివుడు ఎంతటి భక్తవత్సలుడంటే తన భక్తులకు ఎవరైనా బల్లెత్తు మాట అన్నా ఊరుకోడు. ప్రతి నిత్యం తననే తలుస్తూ నిత్యం అభిషేకం నిర్వహించే శివదాసును ఆ విధంగా అన్నందుకు జమీందారుపై పరమేశ్వరునికి తీవ్ర ఆగ్రహం కలిగింది. ఆ విధంగా ఆ మహాశివుని ఆగ్రహానికి లోనైన జమీందారుకి మరునాడే తీవ్రమైన పక్షవాతం వచ్చి మాట పడిపోయింది. రెండు రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పట్టాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యమంతా హరించింది. ఇలా ఎందుకు జరిగిందో అతడికి అర్థం కాలేదు. ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులనైనా నయం చేయగలడని జనం చెప్పుకున్నారు. జమీందారు భార్య ఆ సాధువుని కలిసి ప్రాధేయపడితే అతడు దయతలిచి జమీందారును చూడడానికి ఇంటికి వచ్చాడు. ఒక్కసారి కన్నులు మూసుకుని ధ్యానం చేసి జమీందారుతో ఇలా అన్నాడు: నాయనా, నీవు కొంతకాలం క్రితం నీ వద్ద పనిచేసే శివదాసుని అనవసరంగా దూషించావు. పరమేశ్వరునికి ఎంతో ప్రియభక్తుడైన అతడికి ఆ విధంగా దూషించడం వలన ఆ స్వామి ఆగ్రహానికి లోనయ్యావు. అందువలనే ఈ అనర్థాలన్నీ జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మా, ఆ శివదాసుని రేపే మీ ఇంటికి పిలిచి అతని కాళ్ళు కడిగి పూజించమని అన్నాడు. అప్పుడు పరమశివుడు సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తొలగిపోతాయని చెప్పాడు. ఆ మరుసటి నాడే శివదాసుని జమీందారు దంపతులిద్దరూ వారింటికి పిలిపించి తమ తప్పును మన్నించమని వేడుకున్నారు. అతడి కాళ్ళు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ తలపై చల్లుకున్నారు. అంతే, జమీందారు అనారోగ్యం ఒక్కసారిగా మాయమైంది. సంపూర్ణ ఆరోగ్యంతో లేచి నిలుచున్నాడు. ఆ దంపతులిద్దరూ ఎంతో సంతోషపడి శివదాసునికి నమస్కరించి ఆ పరమేశ్వరుని ఎన్నో విధాలు స్తుతించారు. జమీందారు అటు తరువాత గొప్ప శివభక్తుడై ప్రతినిత్యం పరమేశ్వరునికి అభిషేకం చేస్తూ కాలం గడిపాడు. ఆ ఊరిలో చక్కటి శివాలయం నిర్మించి జీవించినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. ఓం నమః శివాయ, పార్వతీపతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః. శ్రీ మహేశ్వర వ్రతం నాలుగవ అధ్యాయం గంగరాజు కథ. పరమేశ్వరుడు భక్తి సులభుడు. రోజులో ఒక్కసారైనా పరమశివుని మనసులో తలిస్తే జీవితమంతా శుభప్రదంగా గడుస్తుంది. ఎటువంటి ఆపదలు దరిచేరవు. అపమృత్యు భయం ఉండదు. సర్వ సుఖాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా ఆ స్వామిని కొలిచేవారి ఇంట సిరులన్నీ కొలువై ఉంటాయి. దేనికి లోటుండదు. జ్ఞానము పాండిత్యము లభిస్తుంది. తలపెట్టిన కార్యాలన్నీ జయప్రదంగా నెరవేరుతాయి. పూర్వకాలంలో గంగా తీరంలో గంగరాజు అనే చిన్న వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేసి కొద్ది కాలంలోనే ఎంతో ధనం సంపాదించాడు. అంత ధనం సంపాదించాడే కానీ ఏ మాత్రం దాన ధర్మాలు చేసేవాడు కాదు. పరమ పిసినారిగా పేరొందాడు. కల్తీ వ్యాపారాలు చేసి ప్రజలను విపరీతంగా దోచుకునేవాడు. అలా బతికిన గంగరాజు కొన్ని సంవత్సరాల తరువాత మరణించి తరువాత మరుజన్మలో ఆ పాపాల ఫలితంగా గుడ్డివానిగా జన్మించాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టుకతోనే కంటిచూపు లేకుండా జన్మించిన గంగరాజు చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. ఏ ఆధారము లేక జోలు పట్టుకుని ఆ వీధి ఈ వీధి తిరుగుతూ అడుక్కుంటూ బతికేవాడు. ఒక్కొక్క ఊర్లో కొన్ని నెలలు నివసించి తర్వాత మరో ఊరు చేరేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత గంగరాజు లింగాలపల్లె అనే ఊరు చేరుకున్నాడు.
ఆ ఊరిలోని పరమేశ్వరుని ఆలయం ఎంతో మహామహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఆ ఊరిలో దాదాపు ప్రతి చెట్టు కింద ఒక శివలింగం ఉండేది. పురాతన కాలంలో దేవతలే ఈ శివలింగాలను ప్రతిష్ఠించారని ఊరు ప్రజలు చెప్పుకునేవారు. ఈ ఊరు చేరిన గంగరాజు ఒక పెద్ద చెట్టు కింద నివసిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఊళ్ళోకి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చేవాడు. దొరికిన దానిని తింటూ కాలం గడిపేవాడు. ఒకరోజు ఉదయం అలా భిక్షాటనకు వెళ్ళిన గంగరాజుకు ఎవరూ ఏ పదార్థాలు అతడి పాత్రలో వెయ్యలేదు. సరే, సాయంత్రం ఏదైనా దొరుకుతుందేమో అని అనుకున్నాడు. సాయంత్రం తిరిగి అన్ని వీధులు తిరిగాడు. కానీ ఎవరు ఏ పదార్థము భిక్ష వేయలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి తనకు లభించేది. ఆ రోజు ఎవరూ తనకు ఎందుకు భిక్ష వేయలేదో అర్థం కాలేదు. ఉదయం నుండి ఏ ఆహారం లేకపోవడం వల్ల ఒంట్లో ఓపిక లేక తిరిగి తన చెట్టు వద్దకు బయలుదేరాడు. ఒక్కసారిగా పెద్ద వాన మొదలైంది. గంగరాజు తడిసి ముద్దయ్యాడు. చివరకు ఒక చెట్టు కిందకు చేరాడు. ఆ పాత్ర నిండా తన పాత్ర నిండా వర్షపు నీరు చేరడంతో నీటిని పక్కకు విసిరాడు. అంతే, అప్పుడు ఒక అద్భుతం జరిగింది. గంగరాజుకు ఒక్కసారిగా కంటిచూపు వచ్చింది. అంతేకాదు, తన పక్కనే బంగారు నాణేల మూట కనబడింది. ఎదురుగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. గంగరాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఏమిటి అద్భుతాలు అని తలుస్తుండగానే పరమేశ్వరుడు ఇలా అన్నాడు. నాయనా, ఈ రోజు నాకెంతో ప్రీతికరమైన సోమవారం, అందున ఏకాదశి. ఊరి ప్రజలందరూ ఉపవాసం ఉండడం వలన నీకు ఏ పదార్థము లభించలేదు. అందువలన నీవు కూడా ఉపవాసం చేసిన వాడివయ్యావు. అంతేకాదు, కనులు కనబడకుండా నీకు తెలియకుండా నీవు విసిరిన నీ పాత్రలోని వర్షపు నీరు పక్కన ఉన్న శివలింగంపై పడింది. ఆ విధంగా నీవు నాకు అభిషేకం చేసిన వాడవయ్యావు. ఇంత పవిత్ర దినాన ఉపవాసం ఉండి నాకు అభిషేకం చేసి ఎంతో పుణ్యం సంపాదించుకున్నావు. అందువలన నీకు చూపును ప్రసాదిస్తున్నాను. ఈ బంగారు నాణేలు తీసుకుని ఏదైనా వ్యాపారం చేసుకుని సుఖంగా జీవించు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. జరిగిన దానికి గంగరాజు ఎంతో సంతోషించి ఆ ధనంతో వ్యాపారం మొదలుపెట్టి ఎంతో ధనం సంపాదించాడు. గొప్ప శివభక్తునిగా పేరు పొంది ఎన్నో దాన ధర్మాలు చేశాడు. జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. పరమేశ్వరుడు అల్పసంతోషి. ఒక్క బిల్వదళంతో పూజించినా ఎంతో తృప్తి చెందుతాడు. సర్వ సంపదలు అనుగ్రహిస్తాడు. చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అంతటి అమృతమూర్తి అయిన పరమేశ్వరునికి ఇవే మన నమస్కారాలు. ఓం నమః పార్వతీపతయే నమః. ఓం హర హర మహాదేవాయ నమః. శ్రీ మహేశ్వర వ్రతం ఐదవ అధ్యాయం గోపాలుని దివ్య కథ. పరమేశ్వరుడు పరమ దయామయుడు. తననే నమ్మి కొలిచేవారికి ఏ చిన్న ఆపద కలిగినా తక్షణం రక్షించే అమృతమూర్తి. జీవితంలో ఒక్కసారి ఓం నమఃశివాయ అంటే చాలు, అతడిని జీవించినంతకాలం కంటికి రెప్పలా కాపాడుతాడు. ఆ స్వామి విశ్వపతి అనే భక్తునికి ఈ ఐదు కథలను అనుగ్రహించాడు. ఈ కథలను నిత్యం చదివేవారు తన అనుగ్రహానికి పాత్రులవుతారని ఆ స్వామి సెలవిచ్చారు. పూర్వకాలంలో ఏకనాథపురంలో గొప్ప శివాలయం ఉండేది. ఆ ఆలయంలో వెలసిన శివలింగాన్ని సాక్షాత్తు దేవతలే ప్రతిష్ఠించారని చెప్పేవారు. ఆ స్వామి ఎంతో మహిమాన్వితంగా చుట్టుపక్కల గ్రామాల్లో పేరు పొందాడు. భక్తులు బళ్ళు కట్టుకొని ఆ దేవాలయానికి వచ్చి పరమేశ్వరుని సేవించి వెళ్ళేవారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఆ దేవాలయంలో అద్భుతమైన ఉత్సవాలు జరిగేవి. ఆలయాన్ని రంగురంగుల పూలతో అలంకరించేవారు. ఎన్నో ప్రత్యేక పూజలు చేసేవారు. ఆ ఆలయంలో భిక్షమయ్య అనే పూజారి ఉండేవాడు. అతడు వేదాలన్నీ అవపోసన పట్టినవాడని జనం చెప్పుకునేవారు. నమక చమకాలతో నిత్యం పరమశివుని ఆరాధించేవాడు. అయితే తనకు అన్ని విద్యలు తెలుసునని, ఎంతో గొప్ప పండితుడినని అతనికి కొంచెం అహంకారం ఉండేది. ఎంతటి వారికైనా అహంకారం తగదు కదా.
పరమేశ్వరునికి ఇతనికి బుద్ధి చెప్పాలి అని అనిపించింది. ఒకనాడు ఆలయంలో నిత్య పూజ చేసే పాత్రల్లోని ఒక చిన్న వెండి పాత్ర మాయమైంది. ఆలయమంతా ఎంత వెతికినా కనబడలేదు. ఆలయంలో గోపాలుడనేవాడు చిన్న చిన్న పనులు చేస్తూ కాలం గడిపేవాడు. ఆలయ ఆవరణంతా ఊడ్చి నీళ్లు చిమ్మి కడిగేవాడు. ఏమీ చదువుకోకపోయినా ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరునే ధ్యానిస్తూ కాలం గడిపేవాడు. భిక్షమయ్య ఈ గోపాలుడే ఆ గిన్నెలను దొంగిలించి ఉంటాడని తలచాడు. సాయంత్రం వాడిని పిలిచి ఇదే విషయం గట్టిగా అడిగాడు. ఎంత గట్టిగా అడిగినా తాను ఆ పని చెయ్యలేదని, తనకు అటువంటి ఉద్దేశ్యమే లేదని అన్నాడు. అయితే భిక్షమయ్య మాత్రం వాడు చెప్పిన మాటలు నమ్మలేదు. గట్టిగా అరచి ఆవేశంతో ఊగిపోయాడు. పక్కన ఉన్న కర్ర తీసుకుని గోపాలుని గట్టిగా కొట్టాడు. ఎన్ని దెబ్బలు తిన్నా గోపాలుడు ఏమాత్రం చలించక చేతులు కట్టుకుని తను ఆ దొంగతనం చేయలేదని అన్నాడు. ఇక విసుగు వచ్చి భిక్షమయ్య ఇంటికి వెళ్ళిపోయాడు. గోపాలుడు తన మీద అనవసరంగా నిందపడినందుకు బాధపడుతూ ఆ పరమేశ్వరునే తలుస్తూ నిద్రపోయాడు. మరునాటి ఉదయం భిక్షమయ్య గర్భాలయం తలుపులు తీయగానే అక్కడ కనబడిన దృశ్యం చూసి నిశ్చేష్టుడయ్యాడు. శివలింగంపై అనేక చారలు కనబడ్డాయి. వెంటనే జరిగింది భిక్షమయ్యకు అర్థమైంది. తాను గోపాలుణ్ణి కొట్టిన దెబ్బలన్నీ స్వామి తాను తీసుకున్నాడు. ఎంతటి మహా అపరాధం చేశాను అని తలచాడు. ఇంతలో పక్కనున్న పానమట్టం నుండి ఒక ఎలుక ఆ గిన్నెను నోట కరుచుకొని వచ్చి అక్కడ వదిలి అంతే వేగంగా వెళ్ళిపోయింది. భిక్షమయ్యకు ఎంతో బాధ కలిగింది. గోపాలుని అనవసరంగా కొట్టానని తన అపరాధం మన్నించమని ఆ పరమశివుణ్ణి పరిపరి విధాలుగా వేడుకున్నాడు. అటు తర్వాత ఆ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేశాడు. గోపాలుణ్ణి పిలిచి తన తప్పు క్షమించమని వేడుకున్నాడు. పరమేశ్వరునికి కావలసింది పాండిత్యము, సర్వశాస్త్రాలు తెలుసుకున్న జ్ఞానము కాదు. ఇవన్నీ ఉన్నా అహంకారం ఉన్నట్లయితే ఆ స్వామి అనుగ్రహం కలుగదు. పరమేశ్వరునికి కావలసింది స్వచ్ఛమైన నిర్మల భక్తి. ప్రశాంత చిత్తంతో నిష్కల్మష హృదయంతో ఆ స్వామిని రోజులో ఒక్కసారి తలచినా చాలు, ఆ స్వామి మనల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అంతటి అమృతమూర్తి అయిన పరమేశ్వరునికి ఇవే మన నమస్కారాలు. ఓం నమః పార్వతీపతయే నమః. ఓం హర హర మహాదేవాయ. శ్రీ మహేశ్వర వ్రతం సమాప్తం.